గులాబీ మొక్కలు, మందారం మొక్కలు వర్షాకాలంలో ఎక్కువగా పెస్ట్ అటాక్కి గురవ్వడం జరుగుతూ ఉంటుంది. పెస్ట్ అటాక్కి సంబంధించి చాలా రకాల పెస్టిసైడ్స్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. దాన్ని మీతో షేర్ చేయడం కూడా జరిగింది. బట్ ఈ రైనీ సీజన్లోనే కాకుండా ప్రతి సంవత్సరంలో ఎనీ సీజన్లో అయినా కానివ్వండి, ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి, అదేవిధంగా పెస్ట్ అటాకింగ్ అనేది ఎక్కడా లేకుండా ఉండడానికి వెరీ స్పెషల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనేది ఈరోజు మన వీడియోలో టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసేటప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో బేసికల్లీ నా రైనీ సీజన్లో ఎక్కువ పెస్ట్ అటాకింగ్ అనేది ఉండడం జరుగుతుంది. బట్ రైనీ సీజన్ అనేది కొంచెం తగ్గిపోయింది, ఎక్కువ రెయిన్స్ ఏం పడట్లేదు, హడావిడి అనేది రెయిన్స్కి రిలేటెడ్ ఏమీ లేదు, ఎండలు అనేవి చాలా బాగా వస్తున్నాయి, వర్షం పడడం పూర్తిగా తగ్గిపోయింది. సో ఈ టైంలో మన మొక్కలకి పోషణ అందించడం చాలా అవసరం. పోషణతో పాటుగా పెస్ట్ అటాకింగ్ ఎక్కడా కూడా లేకుండా పూర్తిగా తొలగించుకునే విధంగా 2 ఇన్ ఫర్టిలైజర్గా ఈరోజు మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మొక్కలలో ఏదో ఒక చిన్న పెస్ట్ అటాకింగ్ అనేది ఇలా ఆకులు పసుపచ్చగా మారిపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. 1-2 ఆకులు పసుపచ్చగా మారినాయంటే నో ప్రాబ్లం, ఆకులు రాలుతూ ఉంటాయి, మళ్ళీ కొత్త ఆకులు చిగుళ్ళు వేసుకొని రావడం జరుగుతుంది. సో ఇది ప్రాసెస్, జనరల్ ప్రాసెస్ నేచర్ యొక్క మొక్కలకి సంబంధించి. పూర్తిగా మొక్క మొత్తం ఉన్న లీవ్స్ అన్నీ కూడా ఎండిపోతున్నాయి అంటే ప్రాబ్లం, పూర్తిగా పసుపచ్చగా మారిపోవడం, రాలిపోతున్నాయి. అలా రాలకుండా ఉండడానికి ఇప్పుడు మనం తీసుకోబోయే ఫర్టిలైజర్ చాలా మంచిగా వర్క్ అవుతుంది. పెస్ట్కి రిలేటెడ్ సూపర్ ఫాస్ట్ గ్రోత్ ఫర్టిలైజర్గా కూడా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఏదైతే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయో, అసలు మొగ్గలు స్టార్ట్ అవ్వకుండా ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎంతో హెల్తీగా గ్రో చేయడం జరుగుతుంది. నార్మల్గా ఎన్పీకే లెవెల్స్ అనేవి మన మొక్క యొక్క మట్టి భాగంలో ఎక్కువగా ఉండాలి. ఎన్పీకే లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మన మొక్క ఎంతో గ్రీనరీనెస్ని చూపించడం జరిగిద్ది. గ్రీనరీనెస్ వస్తుంది అంటే ఫ్లవరింగ్ అనేది పూర్తిగా హెల్తీగా స్టార్ట్ అయిపోతాయి. ప్రతి ఫ్లవర్ కూడా పెద్ద సైజులో స్టార్ట్ అవ్వడం, మొక్క మొత్తం కూడా అందంగా కనిపించడం జరుగుతుంది. సో ఇవన్నీ ఉండాలి అంటే అ వెరీ స్పెషల్ ఫర్టిలైజర్. దీన్ని మీరు మంత్లీ వన్స్ ఇవ్వండి, ఎనీ సీజన్ అయినా కానివ్వండి. రెయినీ సీజన్లో మస్ట్ అండ్ షుడ్గా మీరు ట్వైస్ అనేది ఇవ్వండి, మంత్లీ ట్వైస్ అలా ఇచ్చేసినట్లయితే సూపర్ ఫాస్ట్గా వర్క్ అవ్వడం, మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి.
చాలా రకాల మొక్కలలో అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కొన్నిటికి మొగ్గలు రాలిపోవడం, కొన్నిటికి ఆకులు పండుబారి రాలిపోవడం, అసలు కొన్నిటికి లీవ్సే రాకపోవడం, చిగుళ్ళు రాకపోవడం, చిగుళ్ళు వచ్చినా కానివ్వండి మొగ్గలు స్టార్ట్ కాకపోవడం, ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఒకే ప్లాంట్స్లో అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉండడం, ఒక్కొక్క ప్లాంట్స్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రాబ్లం అనేది ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో వాటన్నిటినీ కూడా మొక్కలలో వచ్చే ప్రతి ప్రాబ్లమ్ని కూడా 100 to 100% తొలగించే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది వర్క్ అవుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, వాటిని ఎలా ప్రిపేర్ చేస్తారు, టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. మళ్ళీ చెప్తున్నాను, వీడియోని స్కిప్ చేయొద్దండి, వీడియోని స్కిప్ చేయకండి, వీడియోని లైక్ చేయండి. స్కిప్ చేయకుండా మీరు ప్రాసెస్ మొత్తం కూడా ఫర్టిలైజర్ చూసినట్లయితే మీ మొక్కలు అనేవి ఎంతో అందంగా గ్రోత్ అవుతాయి. ఈవెన్ గులాబీ మొక్కలు, మందారం మొక్కలు, మల్లెపువ్వు మొక్కలు, ఎనీ ఫ్లేవరింగ్ ప్లాంట్, మనము షో ప్లాంట్స్ అనేవి పెంచుకుంటాము, వాటికి ఎక్కువ ఫ్లేవరింగ్ గ్రోతింగ్ కోసం పెంచడం జరుగుతూ ఉండిద్ది. సో వాటిలో కూడా మీకు ఫ్లేవర్స్ అనేవి ఎక్కువ రావడానికి ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. మెయిన్లీ మనం చనిపోతున్న హెల్దీ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో పూర్తిగా హెల్దీగా ఉండి సడన్గా అవి చనిపోవడం, వాటికి ఏదో ఒక ప్రాబ్లం రావడం, అలాంటి ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఇది ఎంతో మంచిగా వర్క్ అవుతుంది. సో టోటల్ ఇందులో ఉన్న బెనిఫిట్స్ మొత్తం కూడా మనం స్టార్టింగ్ మాట్లాడేసుకున్నాము. మీ ప్లాంట్స్కి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా, ఒక్క ప్రాబ్లం అనేది కాదు, అన్ని ప్రాబ్లమ్స్కి కూడా ఇది వర్క్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఫర్టిలైజర్ చూసుకుందాం. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి అన్నం వాడ్చుకునేటప్పుడు గంజి వస్తుంది కదా, సో ఆ గంజి ఈ థిక్నెస్ చూసారా, మీకు ఈ థిక్నెస్ కోసం నేను ఇందులో వేసి చూపించడం జరుగుతుంది. పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నం వంచేటప్పుడు వచ్చిన గంజి అండి, నార్మల్గా రైస్ వాటర్ కాదు, అన్నం ఉడుకుతున్నప్పుడు మనం గంజి వాడ్చుతాం కదా, సో ఆ వాటర్ ఇది. ఇందులో 1 టీ స్పూన్ ఆర్గానిక్ పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేసిన పసుపు పొడి 1 టీ స్పూన్ యాడ్ చేశాను. చల్లారిన తర్వాత మనం గంజి వార్చుకోగానే పసుపు యాడ్ చేయొద్దు, పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో పసుపు యాడ్ చేయండి. ఇది చల్లారేటప్పుడు పైన మీగడలాగా జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఆ మీగడని తీసి పడేసేయండి. అది అలానే ఉంచి మాత్రం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయొద్దు, ఓకేనా? సో ఇలా చాలా జిగటగా ఉండడం జరుగుతుంది. సో చూసారు కదా, ఇదిగోండి ఇలాగా వీటిని తీసేసేయండి. ఇలా వచ్చిన వాటి మొత్తాన్ని కూడా తీసేసేయండి. తీసేసిన తర్వాత దీన్ని 15 లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేయండి. ఇలా మనం పక్కన యాడ్ చేసుకుందాము. ఇందులో వచ్చేసి టోటల్గా నేను 8 లీటర్ల వాటర్ మాత్రమే యాడ్ చేశాను. ఇందులో హాఫ్ మొత్తం మనం ఈ నీటిలో డైల్యూట్ ప్రాసెస్ చేసుకుందాము.
ఇలాంటి 2 గ్లాసెస్ అనేవి నాకు రావడం జరిగింది గంజి. సో వీటి మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. హాఫ్ హాఫ్ అంటే నేను 15 చెప్పాను కదా, 16 అనేది నేను తీసుకోవడం జరుగుతుంది. 16 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇందులో హాఫ్ అనేది మిక్స్ చేశాను. మిగతా వాటిలో హాఫ్ అనేది ఈ మిగిలిన హాఫ్ మొత్తాన్ని కూడా మిగతా వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని కూడా ఇన్స్టెంట్గా మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది చేయాల్సిన అవసరం లేదండి. మనం ఇది చల్లారేంత వరకు మాత్రమే ఈ గంజి పెట్టండి. ఎటువంటి ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది వద్దు, సరేనా? సో ఇలా డైరెక్ట్గా మన మొక్క యొక్క మట్టి భాగంలో ఇచ్చేసేయండి. అదేవిధంగా చిగుళ్ళు రావడానికి ఇలా కొమ్మలు ఉంటాయి కదా, కాండం భాగం, ఈ కాండం భాగం మొత్తం మీద తడపండి, లీవ్స్ మీద తడపండి. మొగ్గలు ఏవైతే మీకు మొగ్గలు స్టార్ట్ అయి ఉన్నాయో ఆ మొగ్గల మీద తడపండి. ఇలాగా చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అవ్వడం, పెద్ద మొగ్గలు స్టార్ట్ అయిపోవడం ఉన్న వాటికి టోటల్గా ఎక్కడైతే మీకు అక్కడక్కడ చిన్న చిన్న చీమలు, చిన్న చిన్న ఏమంటారు కీటకాలు, అవి మనకి చూడ్డానికి దుమ్ములాగా ఉండడం జరుగుతాయి. సో అటువంటి కీటకాలు ఏమన్నా ఉన్నా కానివ్వండి పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. ఇలాంటి హెల్దీ ఫ్లేవరింగ్స్ అనేవి అందంగా మొక్కలలో రావడం జరుగుతాయి. చూసారా ప్రివ్యూస్, మనం ఈ గులాబీ మొక్కని చూడ్డానికి కూడా అర్రే ఇలా అయిపోయింది అని అనుకున్నాము. సో దాన్ని మనం ఎంత ఇదిగా కేర్ తీసుకుంటే ఓన్లీ 1 వీక్కే ఎంత డెవలప్మెంట్ వచ్చింది. మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, ఎస్పెషల్లీ నేను ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అండి, చాలా మంచిగా వర్క్ అవుతాయి. సో ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఫర్టిలైజర్ని ఈ టైప్లో ఇవ్వండి. చాలా విధాలుగా ఇవ్వచ్చు. ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఇవ్వండి, మార్నింగ్ అలాంటి టైమ్స్లో వద్దు. రైనీ సీజన్ అన్నాం కాబట్టి వర్షం పడేటప్పుడు ఇవ్వద్దు, వర్షం ఆగినప్పుడు మాత్రమే ఇవ్వండి. కాకపోతే ఇప్పుడు వర్షాలు అనేవి అసలు లేవు. దీన్ని ఎనీ సీజన్ మీరు ఇచ్చేసేయచ్చు, ఎటువంటి డౌట్స్ ఏం పెట్టుకోకుండా, సరేనా? ఇలాగా మనం అన్ని మొక్కలలో ఇచ్చేసుకుందాము. మనం ఇచ్చే వాటర్ పూర్తిగా పీల్చుకోవాలి, ఓవర్గా పైకి రాకూడదు. మట్టి భాగం మొత్తం కూడా తడవాలి. చూడండి ఇలాగా. నెక్స్ట్ వేరొక కుండీలో కూడా వేసేసుకుందాము. మీకు ఇది చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎలా వాటర్ వేసేసి వెళ్ళిపోవడం కాదు, ఆ వాటర్ పీల్చుకుంటుందా లేకపోతే పైనే టోటల్గా తేలుతుందా అనేది చూసుకోవాలి. పైనే తేలుతుంది అంటే ప్రాబ్లం అవుతుంది, అంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాబ్లంగా ఉన్నాయి అనేసి అది చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి మన మొక్కల్లో తీసేసుకుంటే మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అయ్యి ఇలాంటి ఫ్లేవర్స్ అనేవి అందంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగా మనము అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకుందాం. మీరు దీన్ని షవర్ ప్రాసెస్ చేయండి. గార్డెనింగ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, స్ప్రేయర్స్ అలాంటివి, వాటిలో వేసి స్ప్రే ప్రాసెస్ చేయండి. టోటల్గా కూడా మట్టి భాగం ఎప్పుడు కూడా ఇలా ఎండిపోయి ఉన్నప్పుడు మాత్రమే మొక్కలకి మంచి హెల్దీనెస్, గ్రోత్నెస్ అనేది వస్తున్నట్టు. రెగ్యులర్గా మనం వాటరింగ్ చేసే ప్రాసెస్లో రెగ్యులర్ సాయిల్ భాగం ఇలా ఉన్నట్లయితే మొక్కకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనట్టండి. సో నేను అన్నిటికీ వాటర్ పోసి మీతో కలుస్తాను. సో మన మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ ప్రాసెస్ చేసేసానండి. ప్రతి మొక్కలో వచ్చే ప్రతి ప్రాబ్లంకి, నేను స్టార్టింగ్ మీతో షేర్ చేసిన అన్ని ప్రాబ్లమ్స్కి ఇది చాలా మంచిగా వర్క్ అయ్యి చూడండి, ఇలాంటి మొగ్గలు అనేవి ఎంతో అందంగా గ్రోత్ అవుతాయి. పెస్ట్కి రిలేటెడ్ మీరు దీన్ని బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న fibre, minerals, nutritions, proteins, carbohydrates ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయండి. ఇవన్నీ మన మొక్క యొక్క మట్టి భాగంలో జాయిన్ అయ్యి మొక్కకి సంబంధించి హెల్దీ గ్రోత్నెస్ ఇవ్వడం, అదేవిధంగా మనం షవరింగ్ ప్రాసెస్ చేసినప్పుడు ఇలా లీవ్స్లో ఉండే హోల్స్ లోపలికి న్యూట్రిషన్స్ని వెళ్ళడం, ఏదైతే కాండం భాగంలో పెస్ట్ పూర్తిగా ఇమిడి ఉంటుందో ఆ పెస్ట్ మొత్తాన్ని కూడా తొలగించడం జరుగుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ అనేవి ఈ ఒక్క ఫర్టిలైజర్లో ఉన్నాయి. తప్పకుండా యూటిలైజ్ చేయండి. ఎనీ సీజన్ మీరు ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ రెయినీ సీజన్లో మంత్లీ ట్వైస్ ఇవ్వండి. నార్మల్గా అయితే మంత్లీ వన్స్. మిగతా ఫర్టిలైజర్స్ అనేవి ఫాలో అవుతాం. ఇటువంటి టైమింగ్స్ అనేవి మీరు పెట్టేసుకుంటే మొక్కల మధ్య మొక్కలు అనేవి ఎంతో హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఇన్స్టెంట్ ఫీడింగ్ అనేది మన మొక్కలకి లభిస్తుంది. లైక్ ఇన్స్టెంట్ న్యూట్రిషన్స్ అనేవి మొక్క యొక్క వేరు భాగానికి అందడం జరిగిద్ది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు మొక్కలకి సంబంధించి ఎనీ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, ఈ ఫర్టిలైజర్ తప్పకుండా యూటిలైజ్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము. ఇలాంటి హెల్దీ నేచర్ గ్రీనరీని స్ప్రెడ్ చేసుకుందాము. ఫ్లేవరింగ్ని, ఫ్రూటింగ్ ప్లాంట్స్ని, అదేవిధంగా వెజిటేబుల్ ప్లాంట్స్ మొత్తం కూడా ఇంట్లోనే ఆర్గానిక్గా గ్రో చేసుకొని హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేద్దాం. సరేనా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.